Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. నేను యెష్షయి కుమారునైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యమిచ్చెను. దేవుడు సాక్ష్యమిచ్చిన వ్యక్తి దావీదు. దావీదు విషయంలో దేవుడు ఎందుకంత గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చాడు అంటే, దేవుడికి దావీదు అంటే చాలా ఇష్టం. అందుకని ఆయన అంటున్నాడు, నేను దావీదును కనుగొని ఉన్నాను, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చువాడు. అంత మాట, చక్కని మాట దేవుడే దావీదు గురించి అంత చక్కని సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. అంటే దేవుడు దావీదుని తన స్వంత హృదయముతో అని అంటే నా స్వంత హృదయంతో నేను ఇష్టపడే మనిషి అని ఆయన పిలవడానికి ఒక ముఖ్యమైన కారణాలు ఏంటి అంటే, భక్తుడైన దావీదు ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి మరియు ఆయన యొక్క కోరికలన్నిటినీ కూడా నెరవేర్చడానికి దావీదు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, దావీదు తన జీవితాన్ని భూమిపై దేవుని యొక్క ఉద్దేశాలన్నిటినీ నెరవేర్చడానికి తనను తాను అంకితం చేసేసుకున్నాడు దేవునికి. అలాగే దేవుని చిత్తము చేయడంలో తన జీవితంలో అదే తనకున్న ప్రాముఖ్యమైన కోరిక. అందుచేతనే దావీదుని దేవుడు కోరుకుని ఉన్నాడు తన ఇష్టానుసారుడిగా. అంటే నా ఇష్టానుసారుడైన మనుష్యుడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడు. దేవుడు ఏది చెయ్యాలనుకుంటూ ఉన్నారో దావీదు దానిని గ్రహిస్తూ ఉండేవారు. దావీదు దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించి ఆ పని నెరవేరుస్తూ ఉండేవాడు. ఈ రోజున దావీదును మాత్రమే దేవుడు ఆ విధంగా కోరుకుంటున్నాడని కాదు, కానీ ఆయన బిడలమైన మనందరినీ కూడా తన ఇష్టానుసారమైన వ్యక్తులుగా, తన ఉద్దేశాలన్నిటినీ కూడా నెరవేర్చువారిగా మనల్ని కూడా ఆయన ఉండాలని కోరుతూ ఉన్నాడు. సో అంటే దావీదుకి వేరే పని లేదా, వేరే ఉద్దేశాలు లేవా, వేరేది ఏమీ లేదా అంటే ఉన్నాయి. కానీ దేవుని పని కన్నా, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కన్నా మరింకొకటి ఏది తనకి ప్రాముఖ్యము కాదు. ఆయన యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే దైవ చిత్తాన్ని నెరవేర్చడం అంతే. సో దైవ చిత్తాన్ని నెరవేర్చడం మన జీవితంలో కూడా అది మనం అలవాటు చేసుకుంటే మనము కూడా ఆయనకు ఇష్టానుసారుడైన వ్యక్తులుగా మనము ఉండగలము. దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే ఆయనకు కావాలి. దావీదుకి తన యొక్క జీవితంలో తనకి ఎన్ని చుట్టూ పనులు ఉన్నప్పటికీ, ఎటువంటి పరిస్థితులు తన చుట్టూ ఉన్నప్పటికీ ఆయన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం అది ప్రాముఖ్యమైన భాగంగా ఆయన తీసుకున్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనకి ఎన్నెన్నో ఉద్దేశాలు ఉంటాయి, పనులు ఉంటాయి, భారాలు ఉంటాయి. అయినప్పటికీ దైవ చిత్తాన్ని మనం నెరవేర్చగలిగిన వారిగా మనం ఉన్నప్పుడు మనం కూడా దేవునికి ఇష్టానుసారులైన వ్యక్తులుగా మనం ఉండగలము. ఆ విధంగా ప్రభు మిమ్మును బలపరచునుగాక. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రములు. నాయనా, దావీదును మీరు కోరుకున్నారయ్యా, దావీదుని నేను కనుగొన్నాను అని చెప్తూ ఉన్నారు. అంటే తన మనసులో ఉన్న ప్రభువా ఆ భావాన్ని, మీ చిత్తాన్ని నెరవేర్చడంలో ఆయనకున్న ఆసక్తిని మీరు చూచి ఉన్నారు. మీ చిత్తానికి లోబడుటలో ఉన్న తన ఉద్దేశాన్ని నాయన తన మనస్సును మీరు గ్రహించి ఉన్నారు. దేవా, మా జీవితాల్లో కూడా నా ప్రభువ మేమెల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండాలి. మేమెల్లప్పుడూ నీ చిత్తాన్ని నెరవేర్చువారిగా ఉండాలి. నాయన, మీకు ఇష్టానుసారమైన బిడలగా మేముండునట్లుగా నాయన నీ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిలోనూ నీ అద్భుతమైన కార్యములు జరిగించి మీ చిత్తాన్ని నెరవేర్చువారిగా, మీ చిత్తాన్ని గ్రహించువారిగా, ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండేవారిగా, తద్వారా మీకు ఇష్టలుగా మేము ఉండునట్లుగా మీ కృపతో నాయన నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి ఉన్నారు, నీ కృపలతో నింపి ఉన్నారు. Thank you daddy. అట్టి గొప్ప కృపను బట్టి నాయన మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ నాయన ఈ దినాన్ని ఎవరైతే కష్టంలో నష్టంలో ఉండి బాధలో ఉండి ఉన్నారో వారందరి మీద నీ కృప నుంచి ఆయురారోగ్యాలు అనుగ్రహించి క్షేమమును భద్రతయు వారికి ఇచ్చి నీకిష్టలుగా ఉండుటకు మీ కృపనిచ్చి మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.